Real winner Gautham ఈ హ్యాష్ ట్యాగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. అందరికీ తెలుసు Bigg Boss Telugu season 8 winner Nikhil, but real winner Gautham అని చెప్పి చాలామంది గౌతమ్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. అంతేకాదు బిగ్ బాస్ ఫ్యాన్స్ కూడా గౌతమే గెలవాల్సింది అని చెప్పి ఫీల్ అవుతున్నారు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే గౌతమ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చినప్పటికీ, వైల్డ్ కార్డ్ అడ్వాంటేజ్ గౌతమ్కి ఉన్నప్పటికీ కూడా సోలో బాయ్ అనే ముద్రతో సీజన్ అంతా కూడా ఆడాడు. సోలోగానే ఆడాడు, ఎవరి సపోర్ట్ తీసుకోలేదు. చెప్పాలంటే నామినేషన్స్లో అదరగొట్టేశాడండి. నామినేషన్లో గౌతమ్ది వన్ మ్యాన్ షో అని చెప్పుకోవాలి. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ సపోర్ట్ కూడా గౌతమ్కి వస్తుంది అని చెప్పి చాలామంది ఫీల్ అయ్యారు. బట్ అన్ఫార్చునేట్లీ నిఖిల్ విన్ అయ్యాడు. బట్ నా దృష్టిలో గౌతమ్ ఇచ్చిన ఫైట్, గౌతమ్ ఇచ్చిన కాంపిటీషన్ కావచ్చు, అది వేరే లెవెల్. కానీ ఒక దశలో మణికంఠ ఎలిమినేట్ అవ్వకపోతే గౌతమే ఎలిమినేట్ అవ్వాల్సిందే. కానీ గౌతమ్ సేవ్ అయ్యాడు ఆ ఎపిసోడ్లో. ఆ ఎపిసోడ్లో సేవ్ అయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా గౌతమ్ సాగించిన ప్రయాణం వెరీ వెరీ ఇన్స్పిరేషనల్. ముఖ్యంగా సీజన్ 7లో తను ఎదుర్కొన్న ట్రోల్స్ అన్నిటికీ కూడా ఈ సీజన్లో గౌతమ్ బదులిచ్చాడు. ఈ సీజన్లో గౌతమ్ తన ఆట తీరుతో ప్రతి ఒక్కళ్ళు నోళ్లు మూయించాడని చెప్పుకోవాలి. ఇకపై గౌతమ్ కృష్ణని ఎవరన్నా ట్రోల్ చేయాలంటే సోషల్ మీడియాలో 1కి 4 సార్లు ఆలోచిస్తారు. ఆ విధంగా గౌతమ్ ఈ సీజన్లో తన ఆటని ప్రదర్శించాడు. మొత్తం ఒక రకంగా సీజన్ 8లో గౌతమ్ తన పాత ముద్రని చెరిపేసుకొని సరికొత్తగా ఆవిష్కరించుకున్నాడు తన్ని తాను. అండ్ కొంతమంది ఫ్యాన్స్ ఏం ఫీల్ అవుతున్నారంటే, ఇది తెలుగు షో కదా, తెలుగువాడు విన్ అవ్వాలి, తెలుగు షోలో వేరే కన్నడ యాక్టర్ విన్ అవ్వడం ఏంటని చెప్పి కొంతమంది ఒక లాజిక్ తెస్తున్నారు. అండ్ పాలిటిక్స్ జరిగాయి, గౌతమే గెలవాల్సింది కానీ నిఖిల్ని గెలిపించారు, కావాలని గెలిపించారని చెప్పి చాలామంది అనేక రకాలుగా కాంట్రవర్షియల్ కామెంట్స్ చేస్తున్నారు. బట్ అవన్నీ కూడా అన్ట్రూ అనుకోవాలి. హౌఎవర్ bigg boss Telugu season 8లో ప్రేక్షకుల మ్యాండేట్ ప్రకారమే ఎవరికైతే ఎక్కువ ఓట్స్ లభించాయో వాళ్ళనే విన్నర్గా ప్రకటిస్తారు. అది మనం గత సీజన్స్ నుంచి కూడా చూస్తూ వచ్చాము. నిఖిల్కి వేరే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ సపోర్ట్ ఉంది. పృథ్వీరాజ్, యష్మి, విష్ణుప్రియ వీళ్ళ ఫ్యాన్స్ సపోర్ట్ కూడా నిఖిల్కి ఉండడం వల్ల గౌతమ్కి అది నెగిటివ్గా మారి ఓడిపోయాడు తప్పితే గౌతమ్ ఎక్కడా కూడా ఓడిపోయాడని చెప్పి మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే గౌతమ్కి వచ్చిన ప్రతి ఓటు కూడా తనకి తాను కష్టార్జితంగా తన ఆట తీరుతో ఇంప్రెస్ చేసి తెప్పించుకున్న ఓట్ బ్యాంక్. సో ఈ విషయంలో గౌతమ్ని నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే. సో గౌతమ్ నా దృష్టిలో రియల్ విన్నరే, రన్నరప్ అంటూ ఏమీ లేదండి ఈ సీజన్ 8లో. నిఖిల్కి ఎంతైతే ప్రాముఖ్యత లభించిందో గౌతమ్కి అంతకంటే ఎక్కువే ప్రాముఖ్యత లభించింది, అంతకంటే ఎక్కువే ఫ్యాన్ బేస్ లభించింది. ఆ విషయాన్ని అయితే ఎవరు కొట్టిపారేయలేరండి. And congratulations to Nikhil and Gautham as well. And real winner Gautham ఈ హ్యాష్ ట్యాగ్తో మీరు ఏకీభవిస్తారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.